ఇగో అమ్మా, నేను నీకంటే గట్టిగా మాట్లాడగలుగుతావా ఇక? కానీ ఇంతమందికి జవాబు చెప్తున్నాక వినని అర్థం చేసుకోవాలి. మనం ముందు గేరి బాగ్ గురించి ఆలోచన చేయాలి.
అన్నప్పటి నుంచి ఒకటే.
నీ తిక్క అనా ఇదేనక్క. ఎప్పుడే గాని నేను ఎప్పుడే గాని అలుసు ఎందుకు తెలుసా అక్క? ఇంత గట్టిగా మాట్లాడి అలుసు చెప్పుందాక నేనే నేను మీ దానికి వచ్చిన కాబట్టి అలుసు కదా అక్క.
ఏయ్ ఆగబా ఆగు, ఏం మాట్లాడు నువ్వు మాట్లాడు. ఏం చేస్తున్నాం ఆత్మకూరులో అనేది ఇన్ఫర్మేషన్ లేకపోతే కమిషనర్ గారు ఎట్లా సాధ్యమవుతుంది? నేను తిరుగుతా నీకు ఫైనల్ అయిపోయిందిగా, నేను కాదంటాడా? దాన్ని తీసేస్తాడా? ఇంకెవడన్నా వేరే వేరే డిపార్ట్మెంట్ వచ్చిన పైసలు ఏమైపోయిందంటే ఈజీ ఫ్రీ అయిపోయింది రే. మా మంత్రి అంటే ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు మీ కానపురంకి వచ్చినట్లు అర్థమవుతుందా? నేను వచ్చి నిలబడి మీ మిమ్మల్ని వెయిట్ చేయించే పొద్దు వచ్చింది కాదు కదా. మీరు అనుకుంటే ఇట్లాగానే అయితే కన్నా మళ్ళీ మీరు గిల గిల కొట్టుకుంటే కూడా మళ్ళీ మీరు అడుక్కొని కాలేజీలు మొక్కితేనే కానీ వచ్చే పరిస్థితి పెడతా. ఒక్క నిమిషం, ఏ ఆగండి అమ్మా, అక్క ఓ ఒక్క నిమిషం ఆగండి అక్క. ఏయ్, అక్కడ తీసుకురా, అక్కడ తీసుకురా. నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు కూడా మాట్లాడతా అక్క. మీరు ఏ ఏ ఆగు, విను ఒక నిమిషము. ఏ ఆగు అక్క, ఒక్క నిమిషం అమ్మా, నా మాట వినక్క. ఓ అక్క, నా మాట వినరు. వినక విను, నేను కూడా మాట్లాడతా. నేను.